Tollywood ఇండస్ట్రీలో ఓ హీరో పాన్ ఇండియా స్టార్స్కి మించి క్రేజ్ని అనుభవిస్తున్నాడు. అవును, మీరు విన్నది నిజమే. ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఓ వార్త హాట్ టాపిక్గా మారింది. అయితే టాలీవుడ్ పాన్ ఇండియా హీరోగా మారిన ఫస్ట్ హీరో ప్రభాస్. ప్రభాస్ బాహుబలి సినిమాతో పాన్ ఇండియా స్టార్గా గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే పుష్ప సినిమాతో అల్లు అర్జున్ కూడా పాన్ ఇండియా రేంజ్లో క్రేజ్ సంపాదించాడు. అల్లు అర్జున్, ప్రభాస్ల తర్వాత ఎన్టీఆర్, రామ్ చరణ్ కూడా పాన్ ఇండియా రేంజ్లో ఇమేజ్ సంపాదించారు. వారిద్దరూ కలిసి నటించిన మల్టీ స్టారర్ త్రిబుల్ ఆర్ ఈ మూవీ విడుదలై పదకొండు వందల కోట్ల వసూలు కూడా రాబట్టిన విషయం తెలిసిందే. అయితే అల్లు అర్జున్, ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి పాన్ ఇండియా హీరోలు అయితే ఉన్నారు. కానీ ఒక్క హీరో వీళ్లకు మించిన క్రేజ్ అనుభవిస్తున్నారు. ఆ హీరో మరెవరూ కాదు, ram pothineni. ram నటించిన సినిమాలు హిందీలో డబ్ అయ్యాయి, యూట్యూబ్లో కూడా విడుదల చేశారు. ఆ సినిమాలన్నీ హిందీ ఆడియన్స్ను విపరీతంగా కనెక్ట్ చేశాయి. గూగుల్లో నార్త్ ఆడియన్స్ ram గురించి ఎక్కువగా సెర్చ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అల్లు అర్జున్, ప్రభాస్ మాత్రమే కాకుండా నార్త్లో భారీ క్రేజ్ సంపాదించాడు ram. ram pothineni హీరోగా దేవదాసు సినిమా రెండు వేల ఆరులో, జగడం రెండు వేల ఏడు, రెడీ రెండు వేల ఎనిమిది, మస్కా రెండు వేల తొమ్మిది, గణేష్ రెండు వేల తొమ్మిది, రామరామ కృష్ణకృష్ణ రెండు వేల పది, రెండు వేల పదకొండులో కందిరీగా, ఎందుకంటే ప్రేమంట రెండు వేల పన్నెండులో, ఒంగోలు గిత్త సినిమా రెండు వేల పదమూడులో, మసాలా రెండు వేల పదమూడు, పండగ చేసుకో రెండు వేల పదిహేను, శివం రెండు వేల పదిహేను, నేను శైలజ రెండు వేల పదహారు, హైపర్ రెండు వేల పదహారు, ఉన్నది ఒకటే జిందగీ రెండు వేల పదిహేడు మరియు హలో గురు ప్రేమ కోసమే రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిదిలో పోతినేని ఇస్మార్ట్ శంకర్గా దర్శనమిచ్చారు. అలాగే వారియర్ రెండు వేల ఇరవై రెండు, స్కంద రెండు వేల ఇరవై మూడు, డబుల్ ఇస్మార్ట్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇలా వరుసగా సినిమాలు చేస్తూనే వస్తున్నాడు. ఈ సినిమాల్లో చాలా వరకు హిందీలో డబ్ అయ్యాయి కూడా. ఈ సినిమాలన్నీ హిందీ ఆడియన్స్ విపరీతంగా చూస్తున్నారు. అందుకే పాన్ ఇండియా హీరోలు అనుభవిస్తున్న క్రేజ్ ram పోతినేనికి మాత్రమే సొంతమైంది. అయితే ఇస్మార్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ఈ చిత్రంలో తన పాత్రకు రెండు వేల ఇరవై ఒకటిలో పదవ South Indian International Movie Awards మరియు జీ సినిమా అవార్డ్స్లో తెలుగులో ఉత్తమ నటుడిగా నామినేట్ అయ్యారు. జీ సినీ అవార్డులు Telugu sensational star of the ఇయర్గా అవార్డును గెలుచుకున్నారు ram pothineni.